నిన్నటితో ముగిసిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎల్లారెడ్డిపేట గ్రామం యొక్క సర్పంచ్గా భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి తిరుపతి గారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. అందులో భాగంగానే గ్రామాన్ని అభివృద్ధి చేస్తామన్న లక్ష్యంతో ముందటికి వస్తూ రిజర్వేషన్లో భాగంగా తిరుపతి గారిని అభ్యర్థిగా ఎంచుకున్నారు. మరి మంచి వ్యక్తిగా తిరుపతి గారు ఆ అభివృద్ధిని చూసి ఈ అభ్యర్థి ఉన్నారు, వాళ్లకు సహకరించిన పార్టీ ఏదైతే ఉన్నదో బలపరిచిన పార్టీ, వాళ్ళ స్ట్రాటజీ అంతా ఇక్కడ ఉన్న ప్రజలకు తెలుసు. వాళ్ళ యొక్క విధానం ఎట్లుంటుంది అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. ఆ విధానంతో ముందటికి పోయి వాళ్ళు విజయం సాధించారే తప్ప గ్రామ ప్రజలందరి సహకారంతో నైతికంగా విజయం మాత్రం తిరుపతి సాధించారు. సర్పంచ్గా వాళ్ళు గెలిచినా కానీ రానున్న రోజుల్లో మాకున్న నిధులతోటి తప్ప కార్యకర్తలు అందరూ పనిచేస్తారు. ఆశీర్వదించారు. మాకు పదవి రాలేదు కావచ్చు, కానీ మా బాధ్యతను మేము మర్చిపోం. ఇక్కడ ప్రతి నాయకుడు ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడానికి కోసం దోహదపడతారని చెప్పి మీకు తెలియదు. అదే రకంగా సిరిసిల్ల నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కంచుకోట బీటలు వారింది. ఈరోజు ముస్తాబాద్ చూసుకున్నట్టయితే, గంభీరావుపేట చూసుకున్నట్టయితే, తంగళ్లపల్లి చూసుకున్నా, వీర్లపల్లి చూసుకున్నా, ఇక్కడున్న మా పరిస్థితి చూసుకున్నా కానీ ఒక అహంకార పూరిత ధోరణితో ఏదైతే బీఆర్ఎస్ పార్టీ పోతుందో, వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ అనేట ఆయనకు ఎంత అహంకార ధోరణి ఉందో, ప్రజాక్షేత్రంలో ఉండవలసిన వ్యక్తి సుమారు 4-5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, ఒక మంత్రిగా పనిచేసిండు, షాడో సీఎంగా ఉన్నాడు. ఆయన నిన్న సిరిసిల్ల సన్మానం చేసే సభలో ఏం మాట్లాడతాడా అంటే, ప్రజాస్వామ్యంలో ఐదంచెల విధానం ఉన్నది పరిపాలన అని అంటారు. ఓకే, అది కరెక్ట్, అది విధానం అది. కానీ రాజ్యాంగంలోనట గుర్రాలు ఏం పనిచేయాలి, గాడిదలు ఏం పనిచేయాలి, ఎద్దులు ఏం పనిచేయాలో రాసి ఉందట. ఎంత అహంకార ధోరణి అంటే రాజ్యాంగాన్ని అవమానించినట్ట. ఇప్పుడు ఆయన రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తిని అవమానించినట్ట. ఆ వీడియో ఏదో ఒకసారి వీడియో పెట్టు.
ఉన్నది వాళ్ళ వ్యవహారం ఉన్నది. ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి. గాడి చేసే పని గాడిది, కుక్క చేసే పని కుక్క, గుర్రం చేసే పని గుర్రం. ఇట్లా ఎవరి పని వాళ్ళకు విభజించబడి ఉన్నది, ఎవరి వాళ్ళకు నిర్ణయించబడి ఉన్నది రాజ్యాంగం ప్రకారం.
రాజ్యాంగం ప్రకారం గాడిదలు గుర్రాలు చేసే పనట, కుక్కలు చేసే పనట విభజించబడి ఉన్నదట రాజ్యాంగంలో. నువ్వు ఒక షాడో ముఖ్యమంత్రివి, ఒక పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఒక రాజ్యాంగాన్ని కన్న తల్లితోటి పోలుస్తాం మనం, రాజ్యాంగం రాసిన వ్యక్తిని దేవునితోటి పోలుస్తాం మనం. నీకు సిగ్గెట్ల లేకపోయా అని అడుగుతున్నాం ఆ మాటలు మాట్లాడడానికి అలా భారతీయ జనతా పార్టీ నుండి.
అంటే ఎంత అహంకారపూర్ణ ధోరణి అంటే నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది. మరి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడుతుంటే ముంగటున్న బీఆర్ఎస్ వాళ్ళకి సోయి ఉండద్దా సార్? రాజ్యాంగంలో గాడిదలు, కుక్కలు వాటి గురించి పొందుపరుచున్నదా? అంబేద్కర్ గారు గదే రాసిండ్రా రాజ్యాంగంలో? అంత అహంకారపూరిత ధోరణి ఉన్నది కనుకనే సిరిసిల్ల నియోజకవర్గంలో బీటలు వారుతున్నది. ఆయన పని అయిపోయింది. భారతీయ జనతా పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇవాళ, పాత్రికేయ మిత్రుల సమక్షంలో నువ్వైతే ఏదైతే రాజ్యాంగాన్ని, రాజ్యాంగం రాసిన వ్యక్తిని కించపరిచినవో దానికి పాత్రికేయ మిత్రుల సమక్షంలోనే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ప్రజలందరూ గమనించాలి, ప్రజా సంఘాలు గమనించాలి, రాజకీయ పార్టీలు గమనించాలి. ఇంత అహంకారపూరిత ధోరణితో మాట్లాడిన వ్యక్తిని ఈ రోజు ప్రజలందరూ క్షమించరాదు అని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. పత్రికల ద్వారానే ఆయన మాట్లాడిన మాటలు వాటికి క్షమాపణ పత్రికాముఖంగా తెలపాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం. భారత్ మాతాకి జై.